ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, క్రైస్తవ జీవితములో క్రైస్తవుడికి, క్రైస్తవురాలుకు నీవు నేను దేవునికి ఏమి సమర్పించాలి అంటే మన యొక్క హృదయములను దేవునికి సమర్పించాలి మొట్టమొదటిగా. రెండవదిగా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మూడవదిగా మహిమ ఘనత ఆయనకు చెల్లించాలి. నాలుగవదిగా ప్రార్థనను సమర్పించాలి. ఐదవదిగా మన యొక్క శరీరములను అర్పించాలి. ఆరవదిగా మనకున్నటువంటి ధనమును అర్పించాలి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు మనము బ్రతికి ఉన్నామంటే ఆయన ఇచ్చిన ఉచితమైన కృప, ఆశీర్వాదం. మరి ఒక విశ్వాసిగా నీవు ఆయనకు ఏమి ఇస్తున్నావు? ఒక విశ్వాసిగా, విశ్వాసురాలుగా ఆయన కొరకు నీవు నేను ఎటువంటి త్యాగము చేశాము, చేస్తూ ఉన్నాము? ఒక్కసారి ఆలోచించుకో, ఆత్మ పరిశీలన చేసుకో.